Hello friends, welcome back to my channel. అంతా ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. నిన్నటి వీడియోకి మంచి రెస్పాన్స్ ఇచ్చారు, thank you so much అండి. ఈ వీడియో వచ్చేసి 10వ రోజు సారాలు ఇచ్చే రోజు అనమాట. సేరా సారా ఒక్కొక్క చోట ఒక్కొక్కలా అంటారు. నాకు సేరా సేరా అన్నది ఐడియా ఉందన్నమాట, అందుకే చెప్తున్నాను. 10వ రోజు అయితే ఇంకా పిన్న నైవేద్యమును, మున్నా తమ్ముడేమో కొబ్బరికాయలు, మీరానేమో సారా తీసుకుని అయితే పీర్ల పంచ దగ్గరికి వెళ్ళారనమాట. సో ఇంకా మేము ఇంటి దగ్గరే ఉన్నాము. 10వ రోజు కదా, పెద్దగా ఏముండదు, నైవేద్యం ఇచ్చేసి శారాలు ఇచ్చేసి వచ్చేస్తారనమాట. తర్వాత ఆడడం అదంతా ఏముండదు. Next day morning 11th day morning అయితే ఆడతారు. అది ఏంటనేది మీకు ఈ వీడియోలో కంటిన్యూషన్గా చూపిస్తాము. ఇంటి దగ్గర ఉండి వంట చేస్తుంది పెద్దమ్మ. పెద్దమ్మకు కావాల్సిన నేను అరేంజ్ చేసేస్తున్నాను. ఇదిగోండి, తర్వాత వంట అయిన తర్వాత భోజనం చేసాము. మా పెద్దత్తనైతే ఇంటి దగ్గర దింపొచ్చాడు. తర్వాత పెద్దమ్మని తీసుకొని ఈరోజు పానకం చేస్తారనమాట. మా తమ్ముడు ఫస్ట్ టైం పీరు ఎత్తుకున్నాడు కదండి, సో ఈసారి ఇచ్చే పానకం కొత్త బిందెలో చేద్దామని చెప్పేసి అనుకొని పిన్న ఏం చేసిందంటే నాగిను పెద్దమ్మని బిందె కొనుక్కురమ్మని చెప్పేసి అయితే విజయవాడకు పంపించారు. చాలా లేట్ అయిపోయింది, అప్పటికే షాప్స్ అన్నీ క్లోజ్ చేసే టైం అనమాట. అందుకే వాళ్ళు చాలా రేట్లు చెప్పారంట. సో మొత్తానికైతే బిందె తీసుకొని వచ్చారనమాట. బిందెతో పాటు కావాల్సిన ఫ్లవర్స్ అవి అయితే కొనుక్కొని వచ్చారు. సో ఆ కొత్త బిందెలో ఈరోజు పానకం చేసి తీసుకొని వెళ్తామన్నమాట. నేను పీర్లు చనిపోతాయని ఫస్ట్ టైం అనమాట చూడడం, ఫస్ట్ టైం విన్నాను కానీ చూడలేదు ఎప్పుడు దగ్గర నుంచి వెళ్ళి. సో అది మీకు కూడా చూపిస్తాను. చాలామందికి పండగ చూడలేని వాళ్ళు, తెలియని వాళ్ళు కూడా నిన్న చూసి కామెంట్ చేశారు. సో వాళ్ళకు కూడా ఈ విషయం తెలుస్తుంది అన్న ఉద్దేశంతో అనమాట. ఇంకా నాగి పెద్దమ్మని తీసుకొని బిందె తీసుకొని వచ్చేలోపు నేను భోంచేసేసాను. వంకాయ టమాటా కూర వండామన్నమాట. సో నాగి తినరు, అందుకనే బయట నుంచి వెళ్ళి ఫుడ్ అయితే తీసుకున్నాము. రోటీస్, పన్నీర్ కాదు అది కాజు టమాటా కర్రీ అయితే తీసుకున్నాము. అలాగే ఒక ఓరియో షేక్ అయితే తీసుకున్నాం అనమాట. ఇంక ఇవి తీసుకొని ఇంటికి వెళ్ళి భోంచేసి పడుకున్నాము. పడుకున్న తర్వాత ఇది నెక్స్ట్ డే 11th డేన మార్నింగ్, ఎర్లీ మార్నింగే 3:30కి అలా అనమాట. సో పీర్లు ఇంక ఈరోజు చనిపోతాయి. సో బాగా ఆడిస్తారు, చాలా బాగుంటుంది వీడియో. అసలు గూస్ బంప్స్ వచ్చాయండి. మా తమ్ముడు ఆడాడు, ఎంత ఎనర్జీగా ఆడాడో, ఎంత ఎనర్జీగా ఎగిరాడో అనమాట. పీర్ని ఎత్తుకొని సో భలే కన్నుల పండగగా ఉందన్నమాట. సో ఎంత ఎనర్జీ నేను ఈ 2-3 డేస్లో చూడలేదు, అంత ఎనర్జీతోనైతే ఫుల్గా ఆడాడనమాట. ఇంకా ఈ ఫస్ట్ ఫస్ట్ వెళ్ళి పీర్ని తీసుకొచ్చి నిప్పులు తొక్కి ఆడింది మా మీరానే అనమాట. సో భలే అనిపించింది నాకైతే, చాలా గూస్ బంప్స్ వచ్చేసాయి, మంచిగా అనిపించింది అనమాట. ఇంకా అందరూ పీర్లు అయితే గుండం తొక్కేసి పట్టుకొని అయితే ఆడిస్తున్నారనమాట. ఇక్కడ ఒరిజినల్ వాయిస్ పెడతాను, చూసేయండి.
ఇంకొకటి నాకు తెలిసింది ఏంటంటే పీర్ల పండుగ అంటే ఆ పండగకి సంబంధించిన దేవుడే ఒంట్లో పూనుకోవడం కాదు, మన పెద్దలు ఉంటారు కదా చనిపోయిన వాళ్ళు, వాళ్ళు కూడా మనకి ఏదైనా చెప్పాలనుకున్నా, మనం ఏదైనా చేయడం మర్చిపోయినా కూడా వాళ్ళు కూడా వీళ్ళ ఒంట్లోకి వచ్చేసి మనం ఏం మర్చిపోయాం, ఏం చేయలేకపోయాం, ఏం చెయ్యాలి, ఎలా ఉండాలి ఏంటనేది కూడా పెద్దవాళ్ళు వచ్చి చెప్తున్నారు. సో ఆ విషయానికైతే నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. నిజంగా అది జరుగుతుందని కూడా తెలీదు. అలా నాగి వాళ్ళ తాతయ్య వచ్చారనమాట. సో మొన్నే పూనుకున్నారనమాట. ఆయన చెప్పారనమాట. సో అందరు కలిసి ఉండాలి, బాగా చేసుకోవాలి పండుగలు, నా వంశం నిలబడుతుంది, ఇట్లాంటి మాటలు ఉంటాయి కదా. సో అవన్నీ చెప్పారంట. వాటి గురించి మా వాళ్ళంతా మాట్లాడుకుని డిస్కషన్స్ పెట్టుకుంటా ఉంటే భలే హ్యాపీగా అనిపించింది. మా అత్త వాళ్ళంతా మా నాన్న వచ్చాడు, మా నాన్న మాట్లాడారని హ్యాపీగా ఫీల్ అయ్యారు. సో ఇక్కడ మా తమ్ముడు ఆడేది కూడా మళ్ళీ ఒరిజినల్ వాయిస్ పెడుతున్నాను, ఒకసారి చూసేయండి. ఎలా ఉందో కామెంట్ చేయండి ఖచ్చితంగా. వీడియోని అయితే ఫస్ట్ లైక్ చేయండి. చూసారా ఫ్రెండ్స్, మా తమ్ముడు అక్కడ ఆడినప్పుడు ఒక ఆవిడ ఒడి పట్టుకొని నిల్చుంది కదా, అదే కొంగు పట్టుకొని నిల్చున్నారు ఎదురుగా. సబ్జా ఆకుతోని మాల కట్టుకొని ఆ మాల పట్టుకొని కొంగు చాపి ఎదురుగా నిల్చుంటారు. పీర్లు వచ్చేసి ఎగురుతూ ఉంటాయి. ఆ ఎగిరినప్పుడు రాలిన పువ్వులు కానివ్వండి, ఆ పేపర్ కాగితాలు కానివ్వండి, అవన్నీ ఒళ్ళో పడతాయి. అవన్నీ అంటే వెదురుకొని తినేస్తారనమాట. పిల్లలు పుడతారు, అదే కొంగు పట్టడం అంటారు. సో ప్రాసెస్ ఏంటంటే ఇట్లా పీర్లు ఎగరడానికి ముందు, అంటే సావిడికి వచ్చే ముందు ముత్తైదులతోని ఒక ఐదుగురితోనో 9 మందితోనో నీళ్లు పోయించుకుంటారు బావి దగ్గర. అంటే సావిడి బావి ఉంటుంది కదా, బావి దగ్గర నీళ్ళు పోయించుకుంటారు. నీళ్ళు పోయించుకున్న తర్వాత ఆకు ఒక్క పెట్టేసి తర్వాత ఆ కొంగు పట్టుకొని తులసి సబ్జా ఆకు మాల పట్టుకొని ఎదురుగా నిల్చుంటారు. అప్పుడు పీరు వచ్చేసి పడిద్ది. అప్పుడు పీరుకి ఈ మాల వేసేసిన తర్వాత వాళ్ళకి ఎందుకు కలగలేదు పిల్లలు ఇప్పటిదాకా, వాళ్ళు ఏం చేశారు, ఏం పాప అంటే పాపం కాదు, ఏమన్నా తెలియని దోషాలు అవి ఉంటాయి కదా, ఏ దోషం తగిలింది, ఎందుకు వీళ్ళకి పుట్టలేదు అనేది రీజన్స్ అవి చెప్తారనమాట. వాటికి నివారణ కూడా చెప్తారు. సో అది ఫాలో అవుతే నెక్స్ట్ ఈ పండుగ టయానికి ప్రెగ్నెన్సీ వచ్చేస్తుంది. అలా నేను దగ్గరుండి చూసిన వాళ్ళే 10-15 మంది ఉన్నారు. నిన్నటి వీడియోలో అదే షేర్ చేసుకున్నాను. ఖచ్చితంగా పుట్టారనమాట. అలాగ నాడ వేయడం అంటారు దాన్ని. సో అలా వేసిన వాళ్ళకి ఖచ్చితంగా పిల్లలు కలిగారు. అందుకే నేను బాగా ట్రస్ట్ చేస్తానన్నమాట. ఇక్కడ చూసారా మా తమ్ముడు కనిపిస్తున్నాడా, ఒంటి చేతితో పీరుని పట్టేసుకుని ఒక చేతిని ఎత్తేసి బాగా ఎగిరాడు, బాగా ఆడాడు. చాలా హ్యాపీగా అనిపించేసింది. మా తమ్ముడు కదా కొంచెం గొప్ప ఉంటుంది, అందుకే చెప్పుకుంటున్నాను, ఏమనుకోకండి. ఇంకా పొద్దున్న టైంలో కదా ఎక్కువ మంది జనం రాలేదు. సో తక్కువ మంది ఉండడం వల్ల ఇంకా వీడియో తీయడానికి ఇంకొంచెం క్లారిటీగా ఉందన్నమాట. అలా వాళ్ళు ఆ పీర్ని పట్టుకొని ఆడిచి ఆడిచి అలసిపోతే ఇదిగో ఇలా పడిపోతారు కదా, వాళ్ళని పీరు తీసేసి వాళ్ళని తీసుకొని వెళ్ళి మందిరంలో అయితే పడుకోబెడతారనమాట. ఇలా చాలాసేపు ఆడిచ్చిన తర్వాత ఇంకా పీర్లన్నింటినీ తీసుకొని ఊరేగింపుకి తీసుకొని వెళ్తారు. ఊర్లో అన్ని గుమ్మాలకి తీసుకొని వెళ్తూ ఉంటారనమాట. అంటే ఎవరైతే పండుగ జరుపుతున్నారో వాళ్ళ ఇంటి దగ్గర ఆపుతారో అప్పుడు నీళ్ళు ఆరబోసి ఒక కొబ్బరికాయ కొట్టేసి అగరబత్తీలు అయితే అంటిస్తారు. సో అలా మా తమ్ముడు వాళ్ళ ఇంటికి వచ్చిందనమాట, మా పిన్న వాళ్ళ ఇంటికి వచ్చాయి. సో అక్కడ మా పిన్న నీళ్ళు ఆరబోసేసి కొబ్బరికాయ అయితే కొడుతుంది. సో ఇలా ఊరంతా ఊరేగించిన తర్వాత ఇంకా కొండపైనకి వెళ్తాయి. అక్కడికి వెళ్ళిన తర్వాత పీర్లు అనేవి చచ్చిపోతాయి అన్నమాట. సో అది ఎలా ఏంటనేది చెప్తాను. గుండంలో పడ్డం, చనిపోవడం, ఇవన్నీ ఒకే కేటగిరీకి సంబంధించినవి. సో ఇది జరిగిద్ది అనమాట. ప్రాసెస్ అసలు ఏం జరుగుతుంది ఏంటనేది మీకు కంటిన్యూగా చూపిస్తాను. సో ఇలా ఊరంతా ఊరేగిస్తూ ఉంటారు కదా, ఈలోపు పానకము రెడీ చేసి పెట్టారు బిందెలో. సో అది పానకం మామూలుగా మిరియాలు, ఇలాచీలు, బెల్లం, నీళ్ళు ఎలాగో సో సేమ్ చేస్తారు. చేసి బిందెకైతే ఇలా గంధం అయితే పూస్తారు. తర్వాత అగరబత్తీలు అంటించేసి పెట్టి ఈ డప్పులలో వస్తారు కదా, వాళ్ళు వచ్చి రాగానే డప్పుల సౌండ్లతోని ఇంకా బయటకైతే తీసుకొని వస్తారు. ఇంకా అలా అందరి ఇళ్ళలో ఎవరైతే పానకాలు చేస్తారో వాళ్ళ ఇంట్లో ఒక్కొక్కరిని అంటే ఒక్కొక్క ఇంటికి వెళ్ళేసి వాళ్ళని తీసుకొని అందరినీ ఒక చోట కలుపుతారు. అక్కడ పీర్లన్నీ ఆగి ఉంటాయి. సో ఆ పీర్లతో పాటు ఈ పానకాల బిందెలు కూడా అన్నీ వెళ్తూ ఉంటాయి అన్నమాట. సో అక్కడ కొండపైకి అయితే వెళ్తాము. అలా మా ఇంటికి వచ్చారు ఇప్పుడు మా పిన్నమ్మ వాళ్ళ ఇంటికి. ఇక్కడ డప్పుల సౌండ్లతోనైతే పానకం తీసుకొని బయటికి అయితే వెళ్తున్నాము. సో ఇక్కడ నుంచి వెళ్ళి ఇంకా వరుసగా ఈ సందులో ఇంకెవరైనా ఉంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళని కూడా కలుపుకొని అలా అందరూ కలిసి ముందు పీర్లు ఉంటాయి, వెనక పానకాల బిందెలుగా ఉంటా ఉంటాయి అన్నమాట. సో అవి తీసుకుని వెళ్తూ ఉంటాము. ఎర్లీ మార్నింగే ఇది 3:30కి అలా నేను లేసాను. అక్క ఫోన్ చేసింది వెళ్దామనంటే సరే అని రెడీ అయ్యి వచ్చేసాను నేను. పిల్లలిద్దరిని పడుకొని పెట్టుకొని నాగి అయితే ఉన్నారు. ఫస్ట్ టైం నేను ఈ పండుగ చూస్తున్నాను. ఇలా చనిపోతాయి, అసలు ఎలా చనిపోతాయి, ఏం చేస్తారు, ప్రాసెస్ ఏం జరిగిద్ది, పద్ధతులు ఏముంటాయి అనేది నాకు తెలియదు అనమాట. సో నేను చూసినట్టు ఉంటుంది, మీకు చూపించినట్టుగా ఉంటుంది అని చెప్పేసి నేనైతే వీడియో రికార్డ్ చేశాను. పిల్లల్ని చూసుకుంటూ నాగి అయితే ఇంటి దగ్గర ఉన్నారనమాట. చాలా ఎగ్జైట్మెంట్తో ఉన్నానండి. అసలు ఏం జరిగిద్ది, చనిపోవడం అంటే ఏంటి, ఎలా చేస్తారు, గుండంలో పడ్డం అంటే ఏంటి అనేది విషయాలు తెలుసుకోవాలని చెప్పేసి చాలా ఉన్నాను. చెప్తున్నారు కానీ అర్థం కావట్లేదు.
అజా నమాజ్ చేసుకుంటారు, అజా ఇస్తారు, ఇలా పానకం కలుపుతారు, అది ఇది అని ప్రాసెస్ చెప్తున్నారు కానీ అర్థం కావట్లేదు. ఇంకా వెయిట్ చేస్తూ ఉన్నాను. వీళ్ళంతా ఊరంతా ఊరేగింపు ఇచ్చేసిన తర్వాత ఇక్కడికి తీసుకొచ్చారు కదా, ఇంక ఈ నుంచి కొంచెం ముందుకు కూడా వెళ్ళారు. పానకాలు మాత్రం అక్కడ ఆగిపోయాయి అనమాట. సో ముందర కూడా కొన్ని ఇల్లు ఉన్నాయి, అక్కడ కూడా తీసుకొని వెళ్ళి అక్కడ కూడా తిప్పి నీళ్ళారు పోసి ఎవరైనా ఉంటారు కదా వాళ్ళకు కూడా అక్కడి నుంచి వెళ్ళి తీసుకొని ఇంక ఈ ప్లేస్కి తీసుకొని వచ్చారనమాట, మేము ఆగిన ప్లేస్కి. ఇంకా అక్కడికి వచ్చిన తర్వాత పీర్లన్నింటినీ పెద్ద నుంచి చిన్న వరకు అన్నీ సెగ్రిగేట్ చేసి పెట్టారనమాట. అన్నీ పెద్ద ఎవరు, తర్వాత ఏమొస్తుంది, ఎవరు పేరు, తర్వాత ఎవరు పేరు, తర్వాత ఎవరు పేరు అనేది వరుసగా అలా నిల్చోబెట్టారు. నిల్చోబెట్టిన తర్వాత ఒక వైట్ క్లాత్ పెద్ద పరదా ఉంటుంది. సో ఆ పరదాని స్టార్టింగ్ నుంచి వెళ్ళి ఆ పీర్లు ఎండింగ్ దాకా ఇట్లా వరుసగా పట్టుకున్నారనమాట, పెద్దగా ఓపెన్ చేసేసి. సో ఓపెన్ చేసి పెట్టుకున్న తర్వాత పెద్ద ఆయన ఉంటారు ఒక ఆయన, సో పండగ జరిపించే ఆయన, ఆ పెద్ద ఆయన అజా ఇస్తారు. సో నమాజ్ జరిగిద్ది అనమాట. ఇప్పుడు పీర్లు నమాజ్ చదువుకుంటాయి. సో అజా ఇచ్చేంతసేపు ఇంకా అక్కడే ఉన్నాము, అందరూ సైలెంట్గా ఆయన అజా ఇస్తూ ఉన్నారు. అది ఓన్ వాయిస్, ఒరిజినల్ వాయిస్ పెడదాం అనుకున్నాను కానీ చాలా లెంతీగా వచ్చేసింది. సో అందుకే మళ్ళీ మీకు ఇంట్రెస్ట్ ఉండదేమో అన్న ఉద్దేశంతో నేనే వాయిస్ ఓవర్ అనేది ఇస్తున్నాను. చూస్తున్నారు ఎంత పెద్ద పరదానో. సో ఇలా వైట్ పరదా ఒకటి స్టార్టింగ్ నుంచి ఎండింగ్ దాకా ఇలా పెడతారన్నమాట. ఇలా చేసి పట్టుకొని ఉంటారు. ఇదిగోండి ఇక్కడ పెద్ద ఆయన అజా ఇస్తున్నారు. సో ఇక్కడ పీర్లు నమాజ్ చదువుకుంటున్నాయి అన్నమాట. నమాజ్ చదువుకున్న తర్వాత చచ్చిపోతాయి, వాటిని వెనక్కి తిప్పేస్తారు, పీర్లను అనేవి వెనక్కి తిప్పేస్తారు. సో నేనేమైనా తప్పు చెప్పుంటే మాత్రం క్షమించండి, నాకైతే అర్థమైంది అదే అనమాట. సో అజా ఇచ్చిన తర్వాత 3 సార్లు ఆ పరదాలో పీర్లను అలా పడుకోబెట్టి లేపుతారు, పడుకోబెట్టి లేపుతారు. సో దాంతో ఇంకా నిలబెట్టేసి బ్యాక్ సైడ్ తిప్పేస్తారు. ఇంకా పీర్లు చనిపోయాయని అక్కడ చెప్పేశారనమాట. సో ఇదా అయితే అలా పడిపోవడాన్ని చనిపోవడం అని అన్నారా అని చెప్పేసి అప్పుడు అర్థమైందనమాట నాకు. సో ఇంకా అట్లా చేసిన తర్వాత పీర్లన్నింటినీ అయితే వెనక్కి తిప్పేశారు. వెనక్కి తిప్పేసిన తర్వాత ఇంకా అవి తేలికైపోతాయండి పీర్లు. ఇంకా చిన్న చిన్న పిల్లలు కాంచి పట్టేసుకున్నారు ఆ పీర్లు. అప్పటి వరకు పెద్ద పెద్ద వాళ్ళు పట్టుకున్న పీర్ని చనిపోయిన తర్వాత తేలికైపోతాయంట. సో చిన్న చిన్న వాళ్ళు పట్టేసుకొని ఉన్నారు పీర్ని. నేనైతే ఆశ్చర్యపోయాను నిజంగా, అంత బరువు ఈ పెద్దోళ్ళంతా పట్టుకున్న తర్వాత చాలా చిన్న పిల్లలు పట్టుకున్నారు. అంటే ఒక 10-12 ఇయర్స్ వాళ్ళు కూడా పిల్లలు ఉంటారు కదా, వాళ్ళు కూడా పట్టుకున్నారనమాట. సో నేను పెద్దమ్మని అడిగాను, ఏంటి పెద్దమ్మ అంతంత చిన్న పిల్లలు పట్టుకున్నారు, బరువు ఉండవా అంటే ఇంకా చనిపోతాయి కదమ్మా తేలిక పడతాయి అని చెప్పేసి పెద్దమ్మ అందనమాట. ఓహో అదా అని చెప్పేసి అనుకున్నాను. సో నమ్మకం అదంతే. ఇంకా అలా చనిపోయిన తర్వాత వెనక్కి తిప్పేసిన తర్వాత పరదాని అయితే తీసేస్తారు. తీసేసిన తర్వాత అవే పీర్ల ముందు పానకం అవి కలుపుతారు. ఇంకా నేను ఈ ప్రాసెస్ అంతా చెప్పేలోపు ఇంకా అది రాలేదు నాకు. ఇదిగోండి ఇప్పుడు ఇంకిప్పుడు పీర్లు అనేవి ఒకేసారి పడతాయి చూడండి. అలా 3 టైమ్స్ పడుకోబెట్టి లేపుతారు, పడుకోబెట్టి లేపుతారు, పడుకోబెట్టి లేపుతారు. సో అలా థర్డ్ టైంకి ఇంకా వెనక్కి తిప్పేస్తారనమాట.
అల్లాహు అక్బర్, అల్లాహు అక్బర్, అల్లాహు అక్బర్, అల్లాహు అక్బర్.
Allahu Akbar, Allahu Akbar. Allahu Akbar, Allahu Akbar. Allahu Akbar, Allahu Akbar.
చూసారా, అలా కొంచెం స్పీడ్లో పెట్టాను, లెంత్ ఎక్కువగా వచ్చిందని స్పీడ్లో పెట్టాను. ఇంకా కొంచెమైనా క్లియర్గా అర్థమవుతుందిలే అని చెప్పేసి ఒరిజినల్ వాయిస్ అయితే పెట్టాను అనమాట. ఇది కూడా అలా వెనక్కి తిరిగేసి పెట్టేశారనమాట. తర్వాత ఇప్పుడు అందరు తీసుకొచ్చిన పానకాలన్నింటినీ ఒక చోటకి చేర్చేసి పెద్ద పెద్ద డ్రమ్ములు పెట్టేసి ఆ డ్రమ్ముల్లో అందరి కలిపేశారనమాట. అటు పానకాలు ఎవరెవరు ఏ ఇంటి నుంచి వచ్చిన పానకము అన్నీ ఒక డ్రమ్ములో అయితే కలిపేశారనమాట. ఇప్పుడు ఆ డ్రమ్ములో కలిపిన పానకాన్ని అక్కడికి వచ్చిన వాళ్ళందరికీ తలా ఒక గ్లాస్ అయితే పంచారు. ఇక్కడికి రాలేని వాళ్ళు ఉంటారు కదా, లైక్ నాగిలాగా ఉన్న వాళ్ళు ఉంటారు కదా, సో వాళ్ళందరికీ బాటిల్స్ అవి తీసుకొచ్చుకున్న వాళ్ళకి బాటిల్స్ కూడా నింపి ఇచ్చారనమాట. సో అంతమందికి వచ్చింది పానకం. చాలామంది చాలా బిందెల్లో చేసుకుని వచ్చారు కదా, సో సరిపోయాయి అనమాట. అందరూ ఇక్కడి నుంచి తలా ఒక గ్లాస్ తాగడము, వెనక్కి పాస్ చేయడం, వాళ్ళంతా తాగడము, ఇంటికి తీసుకెళ్లాల్సిన వాళ్ళు ఇంటికైతే తీసుకొని వెళ్ళారు. ఇంక ఇక్కడి నుంచి వెళ్ళి పానకం అంతా పంచడం అయిపోయిన తర్వాత ఇంక ఇక్కడి నుంచి మళ్ళీ పీర్ల సావిడి దగ్గరికి అయితే వెళ్ళిపోతామన్నమాట. పీర్ల కొట్టమని అనొద్దు అని చెప్పేసి కొంతమంది అన్నారు. ఒక్కొక్క చోట ఒక్కొక్కలా పలుకుతూ ఉంటారు. సో పీర్ల కొట్టమని నాకు ముందు నుంచి తెలుసు అనమాట. సో నేను అందుకే పీర్ల కొట్టమన్నాను, పీర్ల చావిడి అనాలన్నారు. సో అందుకే మళ్ళీ ఈరోజు పీర్ల సావిడి అని అయితే చెప్తున్నాను. సో పీర్ల సావిడికి అయితే ఇంక ఇక్కడి నుంచి తీసుకొని వెళ్తూ ఉంటారు. వెళ్ళేటప్పుడు డుమ్ములు ఉంటాయి కదా, అదే డప్పులు కొట్టే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు కొంచెం ఫుల్ ఎనర్జీతోని బాగా కొడతా ఉన్నారనమాట. సో అక్కడక్కడ ఆపుతూ ఇంకా పీర్లను అయితే తీసుకొని వెళ్తూ ఉన్నారు. ఇంక ఇక్కడ ఎగరడం అలాంటిది అయితే ఏమీ ఉండదన్నమాట. ఎవరెవరు వచ్చాము, ఎలా వచ్చాము, ఏంటి అనేది ఇంకా కనపడాలని చెప్పేసి నేనైతే ఫ్రంట్ క్యామ్ ఆన్ చేసుకుని అయితే చూపిస్తున్నాను. ఇంక ఇక్కడి నుంచి వెళ్తున్నాము. ఈలోపే తెల్లారుతూ ఉంది నిదానంగా. ఇంకా సావిడి దగ్గరికి అయితే వచ్చేసాము. ఇంక ఇక్కడ పీర్లు చనిపోయాయి కదా, ఒక వైట్ క్లాత్లో అయితే ఒక పీరు తర్వాత ఒక పీరు అట్లా వరుసగా పేర్చేసి చుట్టేసి పెట్టేశారు. పెట్టిన తర్వాత ఆ పీర్లన్నిటికీ సాంబ్రాణి వేసేసి ఊద్బత్తీలు అంటించేసేసి ఇంకా క్లోజ్ చేశారనమాట. ఇదండి ఇవాళ 11వ రోజు జరిగిన పండగ అయితే ఇదనమాట, ఇలా జరిగింది. సో ఇంకా 11వ రోజు సాయంత్రము కోలాటం వేయడము ఇలాంటివి ఉంటాయి, డ్యాన్సులు కానీ కోలాటం కానీ డప్పులతో ఎగరడం కానీ ఇలాంటివి ఉంటాయి. సో ఎలా జరుగుతుంది ఏంటనేది కూడా మీకు నెక్స్ట్ బ్లాగ్లో నేను యాడ్ చేసి చూపిస్తాను. మీకు ఇప్పటివరకు చూసినంత వరకు ఈ వీడియో ఎలా అనిపించింది ఏంటనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి. సో చాలా ఎనర్జీగా కొడుతున్నారు డప్పులలో అయితే, ఫుల్ జోష్గా కొడుతూ ఉండే అనమాట. సో ఇంకా అక్కడ కంప్లీట్ అయిన తర్వాత పిన్నమ్మ చాయ్ తాగేసి వెళ్దురు రండి అని చెప్తే మేము ఇంకా పిన్నమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాము. హుసేన్ బి అక్క జామకాయల కోసం చెట్టు అయితే ఎక్కుతుందనమాట. పొద్దు పొద్దునే అసలు చాయ్ కూడా తాగలేదు, బ్రష్లు కూడా ఎవరేం చేయలేదు. చాయ్ తాగేసి ఇంకా వెళ్ళిపోదామని చెప్పేసి అనుకునే టైంలో పిల్లలకి ఇవ్వచ్చులే అని చెప్పేసి అక్క అయితే చెట్టు ఎక్కి జామకాయలు అయితే కోస్తూ ఉందనమాట. పండగ అయితే ఎలా అనిపించింది అనేది మీకు తోచిన కామెంట్ అయితే పెట్టండి, క్లియర్గా అర్థమైందా లేదా అన్న విషయాన్ని అయితే. సో నెక్స్ట్ టైం పోస్ట్ చేసేటప్పుడు ఇంకా కొంచెం క్లియర్గా క్లారిటీగా తీయొచ్చు కదా, సో నాకు ఇంకొంచెం తెలుస్తుంది కదా. ఒక్కొక్కసారి ఒక్కొక్క విషయాన్ని నేర్చుకుంటూ వస్తున్నాను నేను కూడా, సో అందుకే అనమాట. ఇంకా ఇక్కడ టీ తాగేసి ఇంటికైతే వెళ్ళాము. వెళ్ళేటప్పుడు మా మరదల వాళ్ళ పిల్ల, అది మా వదిన వాళ్ళ పిల్లనైతే తీసుకుని వెళ్ళాను. ప్రిన్స్ అమ్మ పడుకునే ఉంది, వీళ్ళిద్దరు సేమ్ క్లాసు ఫ్రెండ్స్ అనమాట. ప్రిన్స్ని లేపుతా ఉంటే లెగవట్లేదు, ఇంకా అటో ఇటో లేసింది. లేచిన తర్వాత తన్ని చూడలేదు, నేను చూడమని చెప్పగానే చూడగానే ఫుల్ ఎగ్జైట్మెంట్ ఫీల్ అయిందనమాట. సో అలా వీళ్ళిద్దరైతే ఇంకా కాసేపు ఆడుకున్నారు. రెడీ అయ్యి పిన్నం వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాము. అది నెక్స్ట్ బ్లాగ్లో వస్తుంది ఏం జరిగింది ఏంటనేది. ఈ వీడియో అయితే ఇంతటితో క్లోజ్ చేస్తున్నాను. మీకు ఎలా అనిపించింది ఏంటనేది ఖచ్చితంగా కామెంట్ చేసి, కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి అండ్ కామెంట్ అయితే పెట్టండి, వీడియోని అయితే లైక్ చేయండి. Thank you so much for watching అండి. ఇలాగే మీరంతా మా వీడియోస్ని చూసి ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ నేను చేసి పెడతాను అన్న వీడియోస్ అయితే అప్కమింగ్ బ్లాగ్స్లో అయితే పెడతాను. And Shriyan, belated many more happy returns of the day నాన్న. నిన్న 15th మీ బర్త్డే ఉంది, కానీ విష్ చేయడం కుదరలేదు, ఇంక ఇప్పుడు విష్ చేస్తున్నాను. ఇంకొక అబ్బాయి కూడా ఉన్నాడు, విశ్వకు సంథింగ్ ఉంటుంది, తనకు కూడా many more happy returns of the day. Thank you so much for watching. Bye.